లాక్డౌన్ ప్రకటించిన రోజు నుండి కూడా ఈ రోజు వరకు జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా చాలా కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మా వంతు మేము సహాయ సహకారాలు ప్రజలకు అందించాలన్న సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఆటో కార్మికులకు నిత్యావసర వస్తువులను సుమారు రెండు వేల మందికి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా కూరగాయలు దాదాపుగా ఏడెనిమిది వేల మంది నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి కూరగాయలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ పరంగా ఎవరైతే సిబ్బంది పూర్తి స్థాయిలో ప్రజల కోసం కృషి చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా శానిటైజర్లు, చేతికి మాస్కులు, ముఖానికి మాస్కులు, చేతికి గ్లౌజులు, అదేవిధంగా వాళ్ళకి ఇమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం హోమియోపతి పిల్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక మంచి ఉద్దేశంతో మనం చేయటం వల్ల ఇంకో పది మందికి ప్రోత్సహించినట్టు ఉంటుందని చెప్పి ఒక సదుద్దేశంతో మేము చేస్తా ఉన్నాం. దీనికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకుని ప్యాకింగ్ విషయంలో కానివ్వండి, బయట ఇవన్నీ పంపిణీ చేస్తూ ఉన్నప్పుడు తీసుకోవాల్సినటువంటి సోషల్ డిస్టెన్సింగ్ కానివ్వండి, అన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున కరోనా మహమ్మారి వలన ముఖ్యంగా నిరుపేదలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోజు చిన్న చిన్న బండి మీద ఒక వంద రూపాయలు సంపాదించుకునే వాళ్ళు కానివ్వండి, రోడ్డు మీదకి వెళ్ళి ఏమన్నా చిన్న చిన్న పనులు చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకునే వాళ్ళు కానివ్వండి, మరీ ముఖ్యంగా వాళ్ళే రోజు వేతనం ఎవరైతే సంపాదించుకుంటారో వాళ్ళే ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఈ నెల రోజులు మా చేతనైనంత సాయం మేము చేయాలని చెప్పి ఇవన్నీ చేస్తూ ఉన్నాం. నిన్న కాక మొన్న నిన్న మొన్న ఆటో కార్మికులకి దాదాపుగా రెండు వేల మందికి మేము రేషన్ పంపిణీ చేయడం జరిగింది. రాను రోజుల్లో భవన కార్మికులకు కూడా చేద్దామని చెప్పేసి ఆలోచనలో ఉన్నాం. మా వంతు మేము ఎక్కడా కూడా అడుగు వెనకేయకుండా కష్టపడి కృషి చేసి సహాయ సహకారాలు అందించడంలో ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, దానికి ముఖ్యంగా దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా పాటిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటాం.